అండి. బాలకృష్ణ మళ్ళీ ఏం మాట్లాడతాడో ఆ మాటలు ఏంటో మనకు అర్థం కాదు. అర్థం చేసుకోవటానికి మాటలు, అతని మాటల్ని డీకోడ్ చేసుకోవటానికి మనం చాలా ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడు అర్థం అవుతుంది, ఓహో ఇతను ఇట్లా మాట్లాడాడు కదా, ఇట్లా ఈ ఈ ఫ్యామిలీలో చక్కగా మాట్లాడగలిగిన వాడు కనుక మాట్లాడగలిగే వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఎన్టీ రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు. ఏ ఏ మొక్క లేని చోట ఆముదం మొక్క చెట్టు మహావృక్షం, ఏ వృక్షం లేని చోట ఆముదం వృక్షం వృక్షం అంటారు. అట్లాగూ ఆ కుటుంబంలో ఎవ్వరు రాలేదు, ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు ఆ కాలంలో. ఎన్టీ రామారావు గారు ఏదో ఒకరిని కుర్రాన్ని తీసుకొచ్చి పడేద్దామని, ఆ సినిమాలో యాక్టింగ్ చేద్దామని, అంతేగాని ఆ బాలకృష్ణకి ఏదో పెద్ద అతను వాక్చాతుర్యం చాలా గొప్పదని, అతను చాలా అసలు పెద్ద ఆరేటర్ అని, ఒక పెద్ద చాలా అసలు అసలు పొర్లులు అక్షరాలు కామాలు ఫుల్ స్టాపులు లేకుండా బ్రహ్మాండంగా చక్కగా మాట్లాడతాడని తీసుకురాలేదు రామారావు గారు. పోనీ పర్సనాలిటీగా కూడా ఏదో గొప్పగా, ఇప్పుడు బాలకృష్ణ కంటే కూడాను జయకృష్ణ చాలా అందంగా ఉంటాడు, ఒడ్డు పొడుగు చక్కగా ఉంటాడు, అతని ఫీచర్స్ బాగుంటాయి, చక్కగా ఉంటాడు, చాలా బాగుంటాడు అతను. నిజంగా అతను వస్తున్నట్టయితే ఈ బాలకృష్ణ అసలు ఎక్కడ ఉండేవాడు, కనుమరుగైపోయేవాడు, మనం ఎవరికి మనకు తెలిసేది కాదు. అయితే అతను ఏమంటాడంటే ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఏమంటాడంటే, తల్లి చెల్లిని పెట్టి తల్లి చెల్లిని వదిలేశాడు పట్టించుకొని వాడని. నేను మీకు వినిపిస్తాను, నేను అది ఆ ఆడియో వీడియో నేను వినిపిస్తాను, సారాంశం చెప్తున్నాను అనమాట. వాళ్ళని పట్టించుకొని అతను జనాలకి ఏం చేస్తాడు అంటే, మరి అదే చెల్లెలు అంటే తల్లి చెల్లెలు అంటే ఆ షర్మిల గురించి మాట్లాడాడు అనుకుందాం. అదే చెల్లెల గురించి మనం మన మన బిల్డింగ్లో ఎన్బీకే బిల్డింగ్లో నుంచి రంకు భాగవతాలు ఇట్లా చేస్తున్నదని చెప్పి రంకు భాగవతాలు అన్నీ నువ్వు కథలన్నీ కుక్కుడప్పు చేసేసి వండి వార్చి జనాలకి వదిలేసేసారు. అప్పుడు ఎవరు చెప్పారు? ఎన్బీకే బిల్డింగ్ నుంచి వచ్చిందని హైదరాబాద్ పోలీసులు చెప్పారు. అప్పుడు ఏం మాట్లాడలే, అప్పుడు ఏమి ఎవరికి ఎవరికి మరి డౌట్ వచ్చింది, నేను నాకు నాకు చాలా డౌట్లు వచ్చినాయని బాలకృష్ణ అంటున్నాడు, తల్లి చెల్లెల్ని చేస్తున్నారు జనాలకి డౌట్గా ఉందని. అందుకని ఆ డౌట్కి నేను కూడా డౌట్గా డౌట్లు చాలా ఉన్నాయి నా జనాల జనాల నుంచి. నేను కూడా బాలకృష్ణ ఎలా అయితే జనాల పక్షాన తను అడిగాడో, నేను కూడా జనాల పక్షాన నేను కూడా అడుగుతున్నాను ఇప్పుడు. అయితే ఇవ్వ ఆ రోజున ప్రభాస్తో కలిపి ఆవిడ ఎఫ్ఐఆర్లు పెట్టుకుంది అది ఇది అంటే, పాపం ఆ భర్తతో వెళ్ళి పోలీసు పోలీస్ స్టేషన్లకు పోయి నానా అగచాట్లు పడి మొత్తానికి ఏదో కేసు కేసు మూ మూసేశారు, అయిపోయింది. ఎవరు వచ్చా ఎవరు చేశారో ఏంటో అనేది బాలకృష్ణ బిల్డింగ్ నుంచి చేశారు అనేది తెలుసుకున్నారు. మరి మన చెల్లెల్లాగాను జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఇవాళకి బాజా భజంత్రీలతో ఇవ్వ ప్రతిరోజు ప్రతి గంట డిబేట్ల మీద డిబేట్లు పెట్టి జగన్ని ఏకి పారేసేవాడు. ఆ పచ్చళ్ళు అయినా, ఆ కి కిరోసిన్లు అయినా, అందరూ ఆ పౌడర్ డబ్బాలు అయినా వీళ్ళందరూ కూడాను తెగ తెగ పాటలు పడేవాళ్ళు, చాలా అసలు ఊగిపోయేవాళ్ళు. గొప్ప అవకాశం. కానీ ఏంటంటే మన చెల్లెలు ఆత్మహత్య చేసుకుంది, ఫ్యాన్కి ఆత్మహత్య చేసుకుందని కానీ ఎవరు ఏం మాట్లాడకూడదు. ఎందుకని ఎవరు మాట్లాడరు? ఎందుకంటే అది ఒక ఒక విధమైన మానవత్వం ఉంది కాబట్టి ఎవరు మాట్లాడరు. మరి నువ్వు అంత గొప్ప అన్నవి, మరి ఆ రోజున ఆ చెల్లెలు గనక ఆత్మహత్య చేసుకోవటానికి ఒక చాలా చాలా గడ్డు కాలం, గడ్డు పరిస్థితి, గడ్డు సమస్య వస్తే తప్ప ఎవరు ఆత్మహత్యలు చేసుకోరు. చిన్నపిల్ల కాదు కదా, యాభై ప్లస్లు యాభై ఐదేళ్ళు ఉన్న మినిమం ఉండుంటాయి ఆవిడకి, యాభై ఏళ్ళు దాటినాయి మొత్తానికి. అట్లాంటి మనిషి ఏ ఏ ఇంకా ఏ దారి లేదు అన్నప్పుడే కదా ఆత్మహత్య చేసుకుంటారు. మరి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? నువ్వు అన్నగా నువ్వు ఏమి ఏమి ఏం చేశావు, నువ్వేం బావుకున్నావు, ఏం ఏమి ఆవిడ్ని ఏమి నువ్వు జాగ్రత్త జాగ్రత్త చూసుకున్నావు, నువ్వు ఏం ఏమి మంచిగా చూసుకున్నావు అని జనాల్ని అడుగుతున్నారన్నమాట. నువ్వు ఆవిడకి ఒరిగింది ఏంటి, నువ్వు అన్నగా ఉండటం వల్ల ఒరిగింది ఏంటని కూడాను చాలామంది అడిగారు. మరి ఇది ఎవరు ఎప్పుడు కూడాను నేను కూడా ఇలాంటి విషయాలు నేను ఎప్పుడు మాట్లాడలేదండి, ఎందుకంటే మానవత్వానికి సంబంధించిన విషయం. కానీ ఏంటంటే చెల్లెలు, మరి నీకు కూడా చెల్లెలు ఉంది కదా, మరి చచ్చేపోయింది పాపం, ఏం కష్టం వచ్చిందో ఏమో, మరి ఇంకా ఎవరి తలుపులు తట్టినా కానీ నాకు లాభం లేదు అనుకునే కదా చచ్చిపోయింది మరి పాపం అమ్మాయి. సో ఇట్లా ఉంటాయి. తర్వాత మరి వెన్నుపోటు పొడిచాడు నన్ను నా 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 అల్లుడు చంద్రబాబు వెన్ను వెన్నుపోటు పొడిచాడు, వాడు పశువు కంటే హీనమైన వాడు, వాడు ఔరంగజేబు కంటే కర్కశుడు, దుర్మార్గుడు, వాడి వాడి తల నరికి నన్ను నిజంగా నువ్వు నా కొడుకు అయితే బాలకృష్ణ నిజంగాను అతనికి అతని తల, చంద్రబాబు తల నరికి తీసుకురావాలి అని బాహాటంగా చెప్పాడు ఎన్టీ రామారావు. అప్పుడు మరి అంటే ఆయన తల ఏదో తీసుకురమ్మని తీసుకురావాలి తీసుకురాలేదని నేనేదో బాధపడుతున్నానని నేను అట్లా చెప్పటం లేదండి. కానీ నువ్వు మరి నువ్వు అసలు ఆ విషయానికి ఏం ఎందుకు స్పందించలేదు? స్పందించలేదంటే కనీసం నువ్వు ఆయన ఎవరైతే వెన్నుపోటు పొడిచాడు అని చెప్తున్నాడో ఆ వెన్నుపోటుదారులతోనే నువ్వు కుమ్మక్కయ్యి వాళ్ళతోనే భుజాలు భుజాలు పూసుకుంటున్నప్పుడు మరి ఆయనకి ఎట్లా ఉంటుంది? మరి ఇవన్నీ మరి ఇవన్నీ కూడాను జనాలకి సందేహాలే, మరి ఇవి కూడా చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఇవి చెప్పాలి. పైగా ఇంకోటి ఏంటంటే మెంటల్ సర్టిఫికెట్ తెచ్చుకున్నాడు హత్యా నేరం నుంచి బయటపడటానికి. ఆ రోజుల్లో వాళ్ళ ఇంట్లో తుపాకులు గో గోల, రాత్రిపూట బెల్లం బెల్లంకొండ సురేష్ గొడవ ఏదో అయింది. అందరికీ సరే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఏదో భాగవతాలన్నీ మనం చెప్పుకుని చెప్పుకుని మన మన టైం వేస్ట్, మన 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 ఎనర్జీ వేస్ట్. కాకపోతే ఏంటంటే మనకి వీడియో కూడా వేస్టే.
మరి మెంటల్ సర్టిఫికెట్ అది ఎంత కాల పరిమితి, ఎంత ఎంత కాలం ఇచ్చారు? హిందూపురంలో ఎన్నికల్లో నిలబడబోయేటప్పుడు, పోటీ చేస్తున్నప్పుడు, ఇదిగో నాకు ఇట్లా మెంటల్ సర్టిఫికెట్ ఉంది, దాని వ్యాలిడిటీ తగ్గిపోయింది, అయిపోయింది కాబట్టి నేను చేస్తున్నాను ప్రజలకు చెప్పాడా? చెప్పాల. అంటే ఏంటంటే ఒక అహంకారపూరితమైన ఒక ధోరణి మాట, నేను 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 గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని చెప్పుకోవటం, నేను ఎట్లా చేసినా, నేను ఏం మాట్లాడినా, నేను ఏం చేసినా జనాలు చూస్తారు అని. మరి ఆ వ్యాలిడిటీ, దాని వ్యాలిడిటీ ఏంటి? ఇవాళ అది పనికొస్తున్నదా లేదా? ఆ సర్టిఫికెటు దాని దాని సంగతి ఏంటి అసలు? ఆ సర్టిఫికెట్ గురించి ఎప్పుడైనా నోరెత్తాడా బాలకృష్ణ? అది అడుగుతున్నాను. అది కూడా నా సొంతగా అడగటం లేదండి. ఈ జనాలు జనాలు వాళ్ళ వాళ్ళ వాళ్ళలో ఉండే మనో మనోభిప్రాయాలని నేను తీసుకుని అడుగుతున్నాను అనమాట. తర్వాత మరి అక్కంటే ఇంటి ఆడపడుచు, ఒక ఆడపిల్ల, అక్కయ్య అంటే ఒక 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 ప్రేమకి ప్రతిరూపమైనది, తల్లి తర్వాత తల్లి అంతటిది. పురంధేశ్వరి ఇంటికి దగ్గర వాకిలి ముందు పోయి తొడలు కొట్టావు ఆ రోజున. నువ్వు అక్కకు అక్క చెల్లెళ్ళ అనుబంధాల గురించి, చెల్లెలు ఎలా చెల్లెల్ని ఎలా చూసుకోవాలి అన్న గురి అన్నకి బోధించే మహానుభావుడివి తండ్రి. బాలకృష్ణ దగ్గర నుంచి నేర్చుకోవాలి ఎవరైనా సరే. ఇట్లా ఉంటాయన్నమాట. కాబట్టి బాలకృష్ణ ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి. బాలకృష్ణ ఏదో మహా గొప్ప హీరో పైకించి ఆకాశం నుంచి దిగొచ్చాడు, ఏదో నటులైనంత మాత్రాన ఏదో మనకు మనకంటే గొప్ప అతీతమైన మనుషులని ఎవ్వరూ అనుకోరండి. అది ఒకటి తెలుసుకోవాలి. మీకు బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు, లేకపోతే జనాల ఆ నిరక్షరాస్యత వల్ల మీరు డబ్బులన్నీ పోగేసుకోవచ్చు బాగా. సినిమా నటులందరూ, ఒక Balakrishna, not only Balakrishna I'm talking, I'm talking about everybody in the film industry or in acting industry అంటున్నాను నేను. అయితే ఇంతగా అంతగా ఎగిరి పడాల్సిన అవసరం లేదు, ఎంత మాట్లాడాలో అంత. ఇంతకే ఆ వీడియోలో ఏం చెప్పాడో అనేది నేను చూపిస్తాను మీకు.
అలాగే తన బాబాయిని హత్య చేయించిన నిందితులను చెల్లికి ద్రోహం చేశాడు. సిద్ధం సిద్ధం అంటాడు. దేనికి సిద్ధం? మీరే ఆలోచించండి. తల్లిని చెల్లిని ఇంటి నుంచి తరిమేశాడు. అలాగే తన బాబాయిని హత్య చేయించిన నిందితులను కాపాడుతూ మరి వాళ్ళ చెల్లికి ద్రోహం చేశాడు. వాళ్ళకి సమాధానం చెప్పమనండి. రైతులను ఆత్మహత్యలకు, అప్పులకు గురి చేసిన ఆ రైతులకు సమాధానం చెప్పమనండి.
బాలకృష్ణ గారు, మనకి.
సో అదండి, ఏదో మీమ్స్ నుంచి తీసుకున్నాను నేను ఇది. ఇది సిద్ధం సిద్ధం అంటాడు, దేనికి సిద్ధం అని ఇట్లాంటి మాటలు అంటుంటేనే మాలాంటి వాళ్ళు, ఎందుకంటే మేము ఎవరికి కొమ్ము కాసే మనుషులం కాదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అక్కయ్య గారు మీరు ఎగనెస్ట్గా నా తెలు తెలుగుదేశానికి తెలుగుదేశానికి ఎగనెస్ట్ కాదు, ఖచ్చితంగా కాదు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో పనిచేశాను నేను, కానీ జగన్మోహన్ రెడ్డిని నా నెత్తి మీద పెట్టుకోను. అతను చక్కగా పరిపాలిస్తున్నాడు, చక్కటివి వనరులు అన్నిటినీ కూడాను సముద్ర తీరాన్ని ఉపయోగించుకుంటున్నాడు, అన్నీ చక్కగా చేస్తున్నాడు, బంజరు భూములు పనికిరాని భూములు అన్నింటినీ పేదలకు ఇచ్చేసేస్తున్నాడు, చక్కగా అన్ని అభివృద్ధి చేస్తున్నాడు. అందుకు నేను మాలాంటి వాళ్ళు ఇష్టపడతారు. ఎందుకు ఇష్టపడతారంటే నలభై నలభై ఐదు సంవత్సరాలుగా పాలిటిక్స్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు మాలాంటి వాళ్ళు అబ్జర్వ్ ఇష్టపడతాం అన్నమాట. ఈ బాలకృష్ణ లాంటి అడ్డమైన మాటలు మాట్లాడేవాళ్ళు, అడ్డమైన ఏది పడితే అది మాట్లాడుతూ ఏది పడితే అది పబ్బం గడుపుకునే వాళ్ళని చూస్తుంటే అసహ్యం పుడుతున్నమాట. అందుకని ఇట్లాంటి వీడియోలు చేస్తూ ఉండాల్సి వస్తుంది మాకు. చివరికి ఒకసారి ఇంకొక మాట మాట్లాడుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ని రెండు వేల తొమ్మిదిలో వాడుకున్నారు తెలుగుదేశం పార్టీకి. మరి కొడుకు లాంటి వాడు, తండ్రి పోయిన తండ్రి అంటే మీ అన్నగారు కొడుకు అతను, అన్నగారు లేడు, మీ అన్నగారు అంటే వాళ్ళ తండ్రి లేడు. మరి బాబాయ్ స్థానంలో ఉండి చక్కగా నువ్వు కూడా కాదురా నాయన, నువ్వు కూడా వచ్చేయాలి, నువ్వు కూడా చే మనందరం చే మనందరం కలిసి పనిచేసుకుందాము, కలిసి సేవ చేసుకుందాం అని చెప్పి అతన్ని కూడా తీసుకోవచ్చు కదా. ఎందుకు తీసుకోవాలి? ఎందుకంటే అతను బాగా డైలాగులు మాట్లాడతాడని, అతను చాలా సమయస్ఫూర్తి ఉన్నది కాబట్టి మీ అందరికీ కూడాను మొత్తం ఇవే ఇన్ని అయిపోతాయని మొత్తం కంప్లీట్గా కిందకి దిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి అతన్ని రానివ్వటం లేదు. ఇవన్నీ కూడాను మరి ఎందుకు మీరు చెల్లెల గురించి మాట్లాడుతున్నప్పుడు కొడుకు కొడుకు కదా అతను, కొడుకు అయినప్పుడు ఆ కొడుకు గురించి ఎందుకు మాట్లాడటం లేదు? మీ ఉమామహేశ్వరి గురించి ఎందుకు మాట్లాడటం లేదు? వెన్నుపోటు పొడిచిన పొడిపించుకున్న ఎన్టీఆర్ తండ్రి సొంత తండ్రి గురించి ఎందుకు మాట్లాడటం లేదు? పురంధరేశ్వరి ఇంటి ముందు తొడలు కొట్టిన పురంధరేశ్వరి గురించి ఎందుకు మాట్లాడలేదు? మా మా సర్టిఫికెట్ తెచ్చుకున్నాను, మెంటల్ సర్టిఫికెట్, ఇప్పుడు బాగానే ఉన్నాను నేను, నేను ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ కూడా నువ్వు జనాలకి తప్పకుండా ఒకరోజు చెప్తే అప్పుడు మీ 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 ఆనెస్టీ ఏంటో, మీ సిన్సియారిటీ ఏంటో అప్పుడు బయటపడుతుంది అనమాట. కాబట్టి జనాలకి ఉన్న సందేహాలు కూడా ఉండాలి, ఉంటాయి. మీకు ఉన్న సందేహాలు జగన్మోహన్ రెడ్డి పట్ల ఎలా ఉన్నాయో జగన్ జనాల పట్ల ఉన్న జనాలకు ఉన్న సందేహాలు కూడా మాలాంటి వాళ్ళు అడుగుతారు. మీరు చెప్పాల్సిన అవసరం మీకు నిజంగా తప్పకుండా ఉంది. ఎందుకంటే మీరు పబ్లిక్ పర్సనాలిటీ కాబట్టి తప్పకుండా చెప్పాల్సిన అవసరం మీకు ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.